సారీ అండి, కొన్ని కారణాల వల్ల అయితే వీడియో ఎడిటింగ్ చేసి పెట్టడం లేట్ అయిపోతుంది.
రిక్షా ఎక్కెళ్తున్నాం. ఏం గుడికి అఖిల్? ప్రేమ్ మందిర్. ఇప్పుడు వెళ్ళింది ఇస్కాన్. మమ్మల్ని ముగ్గురు ఆడే ఉన్నారు. మొత్తం జనమే, రోడ్డు అంతా కలకల్లాడుతుంది జనాలతోటి. చిన్నప్పుడు ఎక్కా రిక్షా, మళ్ళీ ఇవాళ ఎక్కా ఎన్నో సంవత్సరాల తర్వాత. మా పిల్లలు రిక్షాలో రమ్మంటే లేట్ అవుతుందని ఏయ్ నడుచుకుంటూ వస్తున్నారు. కొట్టు అఖిల్, అయ్యి కొట్టు. ఇక్కడ బొట్లు బట్టలు పెట్టుకొని డబ్బులు సంపాదించుకున్నాక అమ్మ ఇంకా బొట్లు.
राधे राधे। सभी दर्शनार्थी अपने पर्स, मोबाइल, केक आदि कीमती सामान का विशेष ध्यान रखें और महिलाएं अपने बाएं साइड लेफ्ट हैंड से प्रवेश करें।
ఈ గుళ్ళోకి వెళ్తానికి క్యూలోకి వెళ్తున్నాం. లైన్లో నుంచి వెళ్ళాలంట.
राधे राधे। सभी दर्शनार्थी अपने पर्स और मोबाइल का ध्यान रखें, अपने सामान की स्वयं सुरक्षा करें, जेब कतरों से सावधान रहें, जेब कतरों से सावधान।
జాగ్రత్తగా పెట్టుకోండి మీ మీ దగ్గర. దారి తప్పిపోతారని.
నైట్ మస్తు ఉంటుంది మన గుడి, మామూలుగా ఉండదు.
గోపికలు నాట్యం చేస్తున్నారు గోపికలు.
Ram भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम। तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम। भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम। आ संत समागम संत समागम संत समागम संत समागम करे निरंतर, संत समागम करे निरंतर। जग से हो उपरा, जग से हो उपरात। ब्रह्मानंद परम पद पावे, ब्रह्मानंद ब्रह्मानंद परम पद पावे। मन होवे निष्काम मनवा, मन होवे निष्काम। भजले राम नाम सुखधाम,
ఇది గోవర్ధనగిరి. అక్కడ కృష్ణుడు చిటికెన వేలుతోటి గోవర్ధనగిరిని లేపుతున్న దృశ్యం.
नाम सुखधाम, राम नाम सुख, राम नाम सुख, राम नाम सुखधाम, राम नाम
దర్శనానికి అయితే వెళ్తున్నాం లోపలికి. అదిగోండి మొత్తము గుడిలో ఇప్పుడు వరకు బయట చూపించాను, ఇదంతా గుడిలో ఇంకా తీయలేదు. ఐదు నలభై ఐదుకి ఓపెన్ చేస్తారంట. గుడిలో మొత్తము చూస్తున్నాం అంతా గుడి అంత ఎలా ఉంది అని. చూడండి జనం అయితే చాలా ఉన్నారు. ఇదంతా గుడిలో ఫొటోస్ ఇవన్నీ.
Direction five forty five.
దాని పైకి అయితే వెళ్ళటానికి వెళ్తున్నాము. పైన కూడా గుడి ఉందంట, పిల్లలు వెళ్తున్నారు. పైన కూడా చూస్తాం చూద్దామని వెళ్తున్నాం. పైన కూడా అన్ని ఫొటోస్ దేవుడి కృష్ణుడి గురించి అంతా ఉన్నాయి. అంతా చూస్తున్నాం, ఇంకా టైం ఉంది అనేసి.
राम नाम सुख धाम भजले राम नाम सुख धाम भजले राम नाम सुख धाम।
ఇప్పుడైతే గుడి ఓపెన్ చేస్తున్నారు. జనాలు అయితే చాలా నెట్టుకుంటున్నారు. ఇంకా నెట్టుకునే దాంట్లోనే ఉన్నాను. చూడండి ఎలా అరుస్తున్నారు, నెట్టుకుంటున్నారు. దర్శనం అయితే అయిపోయింది, బయటకు వచ్చాము. ఇంకా మా వాళ్ళు పైకి ఎక్కి చూస్తున్నారు. మా అక్క వాళ్ళు చూడలేదంట పైన, మేము చూసేసామని బయటకు వచ్చాను. వాళ్ళు వెళ్ళారు, వాళ్ళ కోసమని ఇక్కడ కూర్చొని ఉన్నాను.
तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम, भजले राम नाम सुख धाम, भज ले राम नाम।
ఇంకా సాయంత్రం అయిపోయింది. నైట్కి లైటింగ్ వేస్తారంట గుడికి, అంత లేజర్ లైటింగ్. దానికోసమని పిల్లలు ఉందామన్నారు. అదిగోండి లైట్లు అవన్నీ వేశారు కలర్స్ కలర్స్గా అంతా. ఇంకా అక్కడే తిరుగుతున్నా, తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు వచ్చాయి, అక్కడే కూర్చున్నాము. లైటింగ్ అంతా గుడికి కలర్స్ కలర్స్ మారుతుంది లైటింగ్. గుడి అంతా చాలా బాగుంది. అలాగే జనం కూడా చాలా ఉన్నారు, చాలా నెట్టుకుంటున్నారు. అసలు జనం అయితే చూసుకోకుండానే అట్లే తొక్కేసుకుంటూనే వెళ్ళిపోతున్నారు నెట్టేసుకొని. దేవుడి భక్తి వాళ్ళకే ఉంటుంది, దేవుడి భక్తి అనేసి వెళ్ళిపోతున్నారు. అంతగానో ఉన్నారు జనాలు. ఇక బయటకు అయితే వెళ్ళిపోతున్నాము గుడిలో నుంచి. వీడియోలు అవన్నీ తీసుకుంటున్నారు మా వాళ్ళు. మెల్లిగా చూసుకుంటూ బయలుదేరాము బయటకైతే. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకెక్కడ వెళ్ళాలో తెలీదు. ఇంకా బయటకు వెళ్ళిన తర్వాత ఎటు వెళ్దామంటారో చూడాలి ఇంకా.
ఓయమ్మ,
ఇందాక రాబట్టి కొంచెం ఇదైంది కానీ ఇప్పుడు వస్తే అసలు చుట్టుకునేవాళ్ళు.
పండు అమ్మో,
వాళ్ళకి అది అదొక భక్తి.
వెనక ముందు కూడా చూడట్లేదు వాళ్ళు అసలు. ఏమి
ఆడోళ్ళు
నెట్టుకొని వెళ్ళిపోతూనే ఉంటున్నారు రాసుకుంటా.
संत.
అమ్మో.
మనకేమో జరగమ్మంటారు, అటు కాదు అటు వచ్చేళ్ళ చేయి పెట్టి తడతారు.
ఆ. ఆ.